హాయ్ అన్న, welcome to SSR BULLS CHANNEL. ఈరోజు జరుగుతున్నటువంటి దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లాలో ఆరు పళ్ళ విభాగానికి వచ్చేసిన జత అన్నవి. హుస్సేన్ గారి జత, కొత్తపల్లి గ్రామం, ఎర్రగుంటపాలెం మండలం, ప్రకాశం జిల్లా నుంచి వచ్చేసిన జత అన్న. ఆరు పళ్ళ విభాగానికి వచ్చేసిన జత అన్న. హాయ్ హాయ్ అన్న. ఆర్కే బుల్స్ వారి జత వచ్చాయన్న. హుస్సేన్ గారి జత అన్నవి. కొత్తపల్లి గ్రామం, ఎర్రగుంట్లపాలెం మండలం, ప్రకాశం జిల్లా నుంచి వచ్చేసినటువంటి జత అన్న. దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా, ఆరుపళ్ళ విభాగానికి వచ్చేసినటువంటి జత అన్న. Okay, thank you అన్న.